సేవలో మనం రాణించలేం అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎప్పుడైతే మనకు దైవ ప్రత్యక్షత వచ్చిందో, యెషయాకి దైవ ప్రత్యక్షత వచ్చింది. వచ్చిన వెంటనే యెషయాకి తనను గూర్చిన ప్రత్యక్షత, అంటే తనను గూర్చిన ప్రత్యక్షత, వ్యక్తిగతమైన ప్రత్యక్షత వచ్చింది. వ్యక్తిగతమైన ప్రత్యక్షత ఎలా వచ్చింది అంటే, దైవ ప్రత్యక్షత ఆయనకు వచ్చింది. తర్వాత తన స్థితి ఏంటో ఎరిగాడు. తన స్థితి ఏంటో, నేను అపవిత్రమైన, అది దైవ ప్రత్యక్షత సేవకునికి ఉంటే తనను గూర్చిన ప్రత్యక్షత వస్తుంది.
పెదవులు గలవాడను.
నేను సూపర్, నేను రెవరెండు ఇరవై రెండు ఇరవై మూడు అని ఎగిరెగిరి పడతాం. కానీ అసలు నీ స్థితి ఏంటి? ఇతరులకు బోధిస్తావు, నిన్ను గూర్చి నీ నీ స్థితి ఏంటి, నిన్ను గూర్చిన నీకు ఆ ప్రత్యక్షత ఉందా అనేది మనం గమనించాలి. ఎవరికైతే దైవ లేదా వాక్య ప్రత్యక్షత ఉంటుందో వారికి వారిని గూర్చిన ప్రత్యక్షత. అప్పటి వరకు ఐదు అధ్యాయాల వరకు సేవ చేయలేదా యెషయా? ఐదు అధ్యాయాల వరకు సేవ చేయలేదా? చేశాడు. కానీ ఐదు అధ్యాయాల తర్వాత నుండి ఎప్పుడైతే ఈ ప్రత్యక్షతలు అనుభవించాడో అద్భుతమైన పరిచర్య యెషయా చేసినట్లుగా మనం చూస్తాం. ఇక్కడంతా దైవ సేవకులం, దైవ సేవకురాండ్రంగా మనం ఉన్నాం. దైవ ప్రత్యక్షత అవసరం. దైవ ప్రత్యక్ష దేవుడు ఏంటో నువ్వు ఎరిగితే తర్వాత నిన్ను గూర్చిన నీకు ప్రత్యక్షత అవసరం. నిన్ను గూర్చిన నీకు ప్రత్యక్షత వస్తే అప్పుడు అంటున్నాడు, నేనున్నాను, నన్ను పంపు అంటున్నాడు. అంటే సేవా ప్రత్యక్షతలోకి వచ్చాడు. ఈ రెండు లేకుండా సేవా ప్రత్యక్షత లేదు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. సేవా ప్రత్యక్షతలోకి మనం వస్తే అద్భుతమైన పరిచర్యను దేవుని రాజ్య నిర్మాణము కొరకు మనము చేయగలము, సాక్షులుగా నిలవ నిలవగలము, అనేకులకు మార్గదర్శులము కాగలము. అద్భుతమైన సేవా జీవితాన్ని చేసి మన పరుగును కడ ముట్టించగలము అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. క్రిస్మస్లో ప్రత్యక్షత ఉంది అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. రెండు.